Hello hi guys, this is Niharika. Meena Rentachintala గారు రచించిన దొరసాని part ten. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపో. విజయవాడ జంక్షన్లో రైల్వే ప్లాట్ఫామ్ వచ్చే పోయే వాళ్లతో కోలాహలంగా ఉంది. హైదరాబాద్ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న ఎక్స్ప్రెస్ రైలు కూత వేసింది. జాగ్రత్త జానకి, వెళ్ళగానే ఫోన్ చెయ్యి. మేమెవరో ఒకరము నీతో వచ్చేవాళ్ళం, కానీ నువ్వు వినవు కదా. అతనితో ఏం గొడవలు పెట్టుకోకేం. నీకక్కడ ఉండబుద్ధి కాకపోతే ఫోన్ చెయ్యి, లేకపోతే వచ్చేయ్. భయపడకు, అతను మంచివాడు, బెంగ పెట్టుకోకేం. ఆరోగ్యం జాగ్రత్త జానకి, జాగ్రత్తమ్మా. కన్నీళ్లు నిండిన చూపులతో, బొంగురుపోతున్న కంఠాలతో జాగ్రత్తలు చెప్తున్న అమ్మ, నాన్న, తమ్ముడు, బామ్మ జానకి కళ్ళకు మసక మసగ్గా కనిపిస్తున్నారు. ట్రైన్ దిగి వాళ్ళ దగ్గరే ఉండిపోవాలన్న కోరికను జానకి అతి ప్రయత్నం మీద ఆపుకుంది. కానీ వాళ్ళను వదిలిపెట్టి తను ఎంతో కాలం దూరంగా ఉండలేదని వాళ్ళకీ తెలుసు. ఏదో తెలియని ఆరాటం జానకికి ఊపిరి ఆడనీయట్లేదు. ఉండి ఉండి తన్నుకొస్తున్న తన కన్నీళ్లు అమ్మ వాళ్లను ఇంకెంత కలవరపెడుతున్నాయోనని ఆమె కొత్తగా అంచనా కట్టనక్కర్లేదు. తను ఏడిస్తే ఏడ్చి, తను నవ్వితే తనతో నవ్వి, తన తోడితే లోకమన్నట్టు ఎంతో గారాబంగా పెంచారు. తమ్ముడికి ఊహ తెలిసిన తర్వాత ఇద్దరూ ఎక్కడా తగ్గకుండా సమానంగా హక్కుల కోసం గొడవ పెట్టుకున్నప్పుడు తమ్ముడిని నొప్పించక, తనని బాధపెట్టక సమాధానపరచడానికి ప్రయత్నించే సమయాలలో డివైడెడ్ లాయాలిటీ, ఎఫెక్షన్స్ మధ్య నలిగిపోయిన అమ్మవాళ్ళు జ్ఞాపకం వస్తున్నారు జానకికి. తెలిసి తెలియక ఏదో విషయానికి ఎందుకో పడిన బాధను ఇంకోలా వ్యక్తం చేయలేక, అమ్మవాళ్లను వాళ్ళు బాధపడతారన్న కనీస ఆలోచనైనా లేక సూటిపోటి మాటలన్నప్పుడు చిన్నబుచ్చుకున్న వాళ్ళ మొహాలే గుర్తుకొస్తున్నాయి. ఇంతేనా ఇక మా మీద నీకున్న గౌరవం, మర్యాద ఇంతేనా జానకి? మేం నీకేం కామా? మా మీద నీకు ఏమాత్రం ప్రేమ అనేది లేదే? నిన్ను ఎత్తెత్తు బంగారంగా పెంచామే, మా మీద నువ్వు చూపించే అభిమానం ఇదేనా? మనసు లేనిదానా? ఇంకోసారి నువ్వు నన్ను అమ్మ అని నువ్వు పిలవవద్దు. నీకు రుణపడి ఉన్నందుకు మా బాధ్యత తీర్చుకుంటాం అంతే అంతే, రుణా రుణాన పడి కన్నాం అంటూ చీర చెంగుతో ఆగిన కన్నీళ్లు తుడుచుకుంటూ అమ్మ అన్న మాటలే గుర్తుకొస్తున్నాయి. ఏమ్మా మేం నీకేం చేశాం అన్నన్ని మాటలన్నావు? అమ్మ చూడు ఎలా ఏడుస్తుందో, ఆమెను చూసైనా నీకు జాలి కలగదే? నాన్న గొంతు తనెప్పటికీ మర్చిపోలేదు.
అయినా ఈ ప్లాట్ఫామ్ పైన నిలబడి కొత్త వాళ్ళు చూస్తున్నారన్న ధ్యాస కూడా లేకుండా, జాగ్రత్త జానకి, నువ్వు బాధపడకే, నీకు ఉండబుద్ధి అవ్వకపోతే వచ్చేయ్, ఏడవకే, మేం చూడలేం అమ్ములు అంటూ కంటతడి పెడుతున్న వాళ్ళను చూస్తుంటే జానకి గుండె ద్రవించిపోయింది. ఇంకో పెద్ద కూతేసి రైలు బయలుదేరింది. కిటికీలో నుండి బయటకు పెట్టిన తన చేయి పట్టుకుని రైలుతో పాటు పరిగెత్తుతున్న తమ్ముడి చేయి గట్టిగా నొక్కి వదిలింది. అప్పటి వరకు తన వంక చూడలేక ఎటో చూస్తున్న వసుంధర ఆ నిమిషంలో సన్నగా వణకటం జానకి మనసు పిండేసింది. ఇదనమాట దొరసాని పార్ట్ టెన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.